విన్నానయ్యా కన్నానయ్యా చిన్ని కన్నయ్యా, వన్నెల చిన్నెల నీ రూపం ముద్దుల కృష్ణయ్యా. విన్నానయ్యా కన్నానయ్యా చిన్ని కన్నయ్యా. రాధా మాధవ బృంద విహారి మా దైవం నీవయ్యా. రాధా మాధవ బృంద విహారి మా దైవం నీవయ్యా. వెన్నెలు దోచిన నందకిషోరా నీ లీలలు చూపయ్యా. సిరి సిరి మువ్వల యశోద కృష్ణ మా చెంతకు రావయ్యా. సిరిపించపు తలుకుల మురళీ కృష్ణ మము కావగరావయ్యా. సిరిపించపు తలుకుల మురళీ కృష్ణ మము కావగరావయ్యా. విన్నానయ్యా కన్నానయ్యా చిన్ని కన్నయ్యా, వన్నెల చిన్నెల నీ రూపం ముద్దుల కృష్ణయ్యా, మా ముద్దుల కృష్ణయ్యా. వసుదేవకి నందన కాళియమర్దన కన్నా నీవేరా. వసుదేవకి నందన కాళియమర్దన కన్నా నీవేరా. రక్కస కంసుని తుంచిన కృష్ణ మా ప్రాణం నీవేరా. సత్యారుక్మిణి ప్రేమకు రూపం నీవే కృష్ణయ్యా. రే పల్లెవాడల గోపబాలుడ గోపీ కృష్ణయ్యా. రే పల్లెవాడల గోపబాలుడా గోపీ కృష్ణయ్యా. విన్నానయ్యా కన్నానయ్యా చిన్ని కన్నయ్యా, వన్నెల చిన్నెల నీ రూపం ముద్దుల కృష్ణయ్యా, మా ముద్దుల కృష్ణయ్యా. సుందరమైన నందనందన మోహన కృష్ణయ్యా. సుందరమైన నందనందన మోహన కృష్ణయ్యా. గోపీలోలా గోకుల తిలక వెన్నుడ నీవేరా. చక్రధారి వైశంకము ఊదిన గీతా బోధకుడా. భక్తికి మెచ్చి ముక్తిని ఇచ్చే గనుడవు నీవేరా. మా భక్తికి మెచ్చి ముక్తిని ఇచ్చే గనుడవు నీవేరా. విన్నానయ్యా కన్నానయ్యా చిన్ని కన్నయ్యా, వన్నెల చిన్నెల నీ రూపం ముద్దుల కృష్ణయ్యా, మా ముద్దుల కృష్ణయ్యా. తులసీదళముకు తూగిన కృష్ణ ప్రేమవు నీవేరా. తులసీదళముకు తూగిన కృష్ణ ప్రేమవు నీవేరా.
గిరిధారిగా నిలిచి గోవుల కాచిన వీరుడ నీవేరా. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన కృష్ణయ్యా, కుచేల ప్రేమలో నెయ్యము చూపిన చెలికాడివి నీవయ్యా. కుచేల ప్రేమలో నెయ్యము చూపిన చెలికాడివి నీవయ్యా. విన్నానయ్యా కన్నానయ్యా చిన్ని కన్నయ్యా, వన్నెల చిన్నెల నీ రూపం ముద్దుల కృష్ణయ్యా. విన్నానయ్యా కన్నానయ్యా చిన్ని కన్నయ్యా, వన్నెల చిన్నెల నీ రూపం ముద్దుల కృష్ణయ్యా. వన్నెల చిన్నెల నీ రూపం ముద్దుల కృష్ణయ్యా. వన్నెల చిన్నెల నీ రూపం మా ముద్దుల కృష్ణయ్యా.